సెలబ్రిటీల జాతకాలు చెబుతూ ఫేమస్ అయిన వేణుస్వామి మరోసారి రచ్చకు తెరలేపాడు. రీసెంట్గా naga chaitanya, shobitha ధూళిపాళ ఎంగేజ్మెంట్ జరగటంతో వాళ్ళ జీవితం ఎలా ఉండబోతోందో జాతకం వేసి మరీ చెప్పాడు. ఓ బోర్డు పెట్టుకుని పిల్లలకు ట్యూషన్ చెప్పినట్లు చాలా క్లియర్గా వాళ్ళిద్దరి ఫ్యూచర్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఓవరాల్గా వేణుస్వామి చెప్పింది ఏంటి అంటే, మ్యాక్సిమం రెండేళ్లలో చైతన్యకు శోభితకు వివాదాలు, గట్టిగా మాట్లాడితే విడాకులు తప్పవని. ఇద్దరి జాతకం ప్రకారం రెండేళ్ల తరువాత శోభితకు నాగ చైతన్యకు ఓ మహిళ కారణంగా గొడవలు జరుగుతాయట. అంతేకాదు, జాతకం ప్రకారం shobitha కంటే సమంతే బెటర్ అని చెప్పుకొచ్చాడు వేణుస్వామి. బెటర్గా ఉన్న సమంతతోనే విడిపోయాడు అంటే అంతంత మాత్రంగా ఉన్న శోభితతో ఫ్యూచర్ ఏంటో ఆలోచించుకోవాలని ఓ ఫ్రీ సలహా కూడా ఇచ్చి పడేశాడు. శుభమాని ఎంగేజ్మెంట్ జరిగితే వేణుస్వామి చెప్పిన జాతకానికి అక్కినేని ఫ్యాన్స్కు చిర్రెత్తుకొచ్చింది. ఇప్పటికే సమంత విషయంలో మంచి కాక మీద ఉన్న చైతన్య ఫ్యాన్స్ వేణుస్వామిని వేసుకోవటం మొదలుపెట్టారు. నిజానికి సమంత naga chaitanya విడాకుల కారణంగానే వేణుస్వామి ఓ రేంజ్లో ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత వరుస పెట్టి చాలామంది జాతకాలు, పరిస్థితులు విశ్లేషణ చేశాడు. ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆయన చెప్పిన ఏ మ్యాటర్ పెద్దగా జరగలేదు. ప్రభాస్ విషయంలో, వేరే హీరోల విషయంలో కూడా ఆయన ఏం చెప్పాడో దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా జరిగింది. అంతే, ప్రభాస్ ఫ్యాన్స్ గ్యాప్ లేకుండా ట్రోల్ చేసి ఓ ఆట ఆడుకున్నారు. దీంతో ఇక తాను సెలబ్రిటీల జాతకాలు చెప్పబోనంటూ ఆ మధ్య ఓ పశ్చాత్తాప వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఆ వీడియోతో ఫ్యాన్స్ కాస్త కూల్ అయ్యారు. కానీ అలా చైతన్య ఎంగేజ్మెంట్ చేసుకున్నాడో లేదో ఇలా మరోసారి తన జాతకాల బోర్డు పట్టుకొని కెమెరా ముందుకు వచ్చేశాడు వేణుస్వామి. వీళ్ళిద్దరూ కూడా విడిపోయే అవకాశం ఉంది అంటూ మరో కొత్త వివాదానికి తెరలేపాడు. దీంతో మంటెత్తిపోయి ఉన్న అక్కినేని ఫ్యాన్స్ అంతా ఇప్పుడు వేణుస్వామిని ఏకిపారేస్తున్నారు. గట్టిగా మాట్లాడితే ఎక్కడ దొరికితే అక్కడ కొట్టేలా ఉన్నారు. గతంలో ఓ ఇన్సిడెంట్ ఉన్నా ఇప్పుడు మరోసారి చైతన్య జాతకం చెప్పి పెంటను కెలుక్కున్నాడు వేణుస్వామి. వద్దు అనుకుని పక్కన పెట్టిన సెలబ్రిటీల జాతకం ఎపిసోడ్ను కూడా మళ్ళీ ప్రారంభించి అందరితో నానా బూతులు తింటున్నాడు.